ఏమండి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమండి ఏం చేసినా ఆయన రికార్డు స్థాయిలో చేస్తాడండి. నిజంగా అతను థింకింగే డిఫరెంట్. అందుకే ఇంగ్లీష్లో ఒక నానుడు ఉంది, థింక్ గ్లోబల్ యాక్ట్ లోకల్. ఆలోచన ప్రపంచీకరణంగా ఉండాలి, మన యాక్టివిటీ సింపుల్గా ఉండాలి అని దాని అర్థం. అందుకే చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క నిర్ణయం ఇక్కడ అమరావతిలో తీసుకున్నా అది ప్రపంచం అంతా చాటి చెప్పే విధంగా ఉంటుంది. అయితే ఆయన యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే సాదా సీదాగా ఆ క్రీమ్ కలర్ ప్యాంటు షర్టు, ఆయన రాజకీయంలో ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి నేను చాలా క్లియర్గా అతను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. సింపుల్గా, వెరీ సింపుల్ సిటీ మ్యాన్. ఈ మధ్యనైతే మరీ సింపుల్ అయిపోయాడు అతను. ఉపాధి హామీ కూలీలతో దగ్గరికి వెళ్ళి మాట్లాడటం, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవటం, ఇలాగా నిజంగా ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటి అంటే ఉదాహరణకి చంద్రబాబు నాయుడిని చెప్పొచ్చేమో అనిపిస్తుంది మనకి. అయితే అండి, ఇక మన విషయానికి వస్తే యోగా డే ఈరోజు విశాఖపట్నంలో మరి గిన్నిస్ రికార్డుకి ఎక్కేసింది. దాదాపుగా ఐదు లక్షలు ఐదు లక్షల లోపు ప్రజానీకం వచ్చి యోగాసనాలు వేసి రెండు వేల మూడులో సూరత్లో జరిగినటువంటి యోగా కార్యక్రమాన్ని బ్రేక్అవుట్ చేసి గిన్నిస్ రికార్డు ఎక్కారు. అయితే ఇదంతా చేసింది కేవలం గిన్నిస్ కోసమా అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. కాదు, ఇదంతా ఆయన ఎందుకు చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాలి అనే ఒకే ఒక ఆలోచన. అందుకే వైజాగ్ సాగర తీరాన్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే ఈ వైజాగ్ మీద ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజాల దృష్టి అందరిది పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. ప్రధాని కూడా ఇక్కడ తీసుకురావాలి. ఓ పక్కన ప్రజలకి ఆరోగ్య సాధన ఇచ్చిన వాళ్ళు అవుతాం, ఓ పక్కన పెట్టుబడిని ఆకర్షించే వాళ్ళు అవుతాం, ఓ పక్కన ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతి ప్రపంచానికి చాటి చెప్పేవాళ్ళుగా అవుతాం అని చెప్పేసి అన్ని కోణాల్లో అతను ఆలోచించి ఈ యోగా డేని సక్సెస్ చేశాడు. నిజంగా దాదాపుగా రెండు గంటల సేపు మరి యోగాసనాలు ఆ ట్రైనింగ్ ఇస్తూ ఉంటే, చేస్తూ ఉంటే నిజంగా యోగా యొక్క గొప్పతనం మనకు తెలిసింది. దీని వెనక